డైరెక్టర్ సుకుమార్ ఏ సినిమా తీసినా కమర్షియల్ మీటర్లో ఉండేలా చూసుకుంటారు. లెక్కలన్నీ వేసుకొని అన్ని రకాల ఎలిమెంట్స్ను కథలో జోడించడానికి ప్రయత్నిస్తుంటారు. ఇందులో భాగంగా మాస్ ఆడియన్స్ను ఆకట్టుకునే ఐటమ్ సాంగ్ పెడుతూ వస్తున్నారు. వాటికి ప్రజాదరణ దక్కడంతో అదే సెంటిమెంట్గా భావిస్తున్నారు. ఒక్క నాన్నకు ప్రేమతో మినహా తాను డైరెక్ట్ చేసిన మిగతా సినిమాలన్నిటిలోనూ స్పెషల్ సాంగ్ ఉంటుంది. వీటన్నిటిని దేవిశ్రీ ప్రసాద్ ట్యూన్స్ సమకూర్చడం గమనార్హం. సుకుమార్ డైరెక్టర్గా పరిచయమైన సినిమా ఆర్య. allu Arjun హీరోగా నటించిన ఈ చిత్రంలో ఆ అంటే అమలాపురం అనే ప్రత్యేక గీతం ఉంటుంది. ఇందులో తెలుగమ్మాయి అభినయశ్రీ ఐటమ్ గర్ల్గా ఆడిపాడింది. అప్పటికి ఆమె కొన్ని తెలుగు, తమిళ్, కన్నడ భాషలో స్పెషల్ సాంగ్తో పాపులారిటీ సంపాదించుకోవడంతో ఆర్యాలో బన్నీ సరసన డాన్స్ చేయడానికి ఎంపిక చేసుకున్నారు. తెలుగు రాష్ట్రంలోని ఊర్ల పేర్లతో కూడిన ఈ మాస్ బీట్ అప్పట్లో యువతరాన్ని ఓ ఊపు ఊపేసింది. రామ్ పోతినేని హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా జగడం. దీంట్లో 36, 24, 36 అంటూ నెంబర్స్తో సాంగ్ స్పెషల్గా క్రియేట్ చేశారు. ఈ పాటలోనూ మోనాలిసా, మధుశాలిని వంటి ఇద్దరు ముద్దుగుమ్మలు ఐటమ్ బాంబుగా కనిపించారు. allu Arjun సుకుమార్ కలయికలో వచ్చిన రెండో సినిమా ఆర్యా 2. ఇందులోనూ రింగ రింగ అనే మాస్ ఐటమ్ సాంగ్ పెట్టారు. లిరిక్స్ మీద వివాదం చెలరేగడంతో కొన్ని చోట్ల మార్చారు. ఈ పాటలో ఎరినా ఆండ్రియానా ఐటమ్ గర్ల్గా బన్నీతో పోటాపోటీగా డాన్స్ చేసింది. అక్కినేని నాగ చైతన్య, సుకుమార్ కాంబోలో రూపొందిన సినిమా 100% లవ్. ఈ మూవీలోని డియాలో డియాలా అనే ఐటమ్ సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో స్పెషల్గా చెప్పనక్కర్లేదు. ఇందులో మరియు జకరియా, మెగా నాయుడు ఐటమ్ భామలుగా చేతు తమన్నాలతో కలిసి స్టెప్పులేశారు. ఇదే క్రమంలో మహేష్ బాబుతో తీసిన నేనొక్కడినే చిత్రంలోనూ స్పెషల్గా సాంగ్ పెట్టారు సుక్కు. లండను బాబు అంటూ సాగే ఈ పాటలో సోఫీ చౌదరి ఐటమ్ గర్ల్గా కనిపించింది. సినిమా ఫ్లాప్ అయిన ఈ పాట మాత్రం పెద్ద సక్సెస్ అయింది. రామ్ చరణ్ హీరోగా సుకుమార్ తెరకెక్కించిన సినిమా రంగస్థలం. ఈ చిత్రంలోని జిల్ జిల్ జిగేలు రాణి అని ప్రత్యేక గీతంలో పూజా హెగ్డే స్పెషల్గా డాన్స్ చేసింది. అప్పటికే డీజే సినిమాతో స్టార్ హీరోయిన్గా మారిపోయిన పూజ ఐటమ్ బాంబ్గా చేయడం అప్పట్లో పెద్ద సంచలనంగా మారింది. ఇక allu Arjun సుక్కు కాంబోలో వచ్చిన హ్యాట్రిక్ మూవీ పుష్ప the రైజ్లో ఊ అంటావా ఊ ఊ అంటావా అని పాట పాన్ ఇండియా ఊపేసింది. ఇందులో సమంత రూత్ ప్రభు ఐటమ్ భామగా నటించింది. ఇలా సుకుమార్ సినిమాలలో స్పెషల్ సాంగ్ ఎంతో స్పెషల్గా ఉంటాయి. ఆడియన్స్ను విశేషంగా ఆకట్టుకున్నాయి. అందులో ఆడిపాడి ఐటమ్ గర్ల్ కూడా అంతే ప్రత్యేక ఆకర్షణంగా నిలుస్తారు. ఇప్పుడు pushpa 2 the rule సినిమాలోనూ కిసిక్ అనే ఐటమ్ నెంబర్ ఉంది. ఇందులో డాన్స్ క్వీన్ శ్రీలీల ఐటమ్ బాంబుగా కనిపించింది. ఇప్పటికే కుర్చీ మడతపెట్టి లాంటి పాటల్లో తను డాన్స్ ఎలా ఉంటుందో చూపించిన ఈ బ్యూటీ ఈసారి అల్లు అర్జున్తో కలిసి రెచ్చిపోయే స్టెప్పులు వేసినట్లుగా ఇన్సైడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇప్పటి వరకు సుకుమార్ తీసిన స్పెషల్ సాంగ్కు ఏ మాత్రం తగ్గకుండా అంతకు మించి ఉండేలా ఈ పాటను చిత్రీకరిస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది.